హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు దియాని స్కూల్లో డ్రాప్ చేయడానికి కార్లో వెళ్ళినామండి. అసలు కాలు నొప్పి అయిందని చెప్పి నకరాలు పడింది అని కార్లో డ్రాప్ చేసింది. నడిచిపోయేదే ఈజీ అవుతుంది. అసలు ఎట్లెట్లుందో కార్ డ్రాపింగ్ అంతా చూపిస్తా చూడండి. అట్లే నేను ఇంకా డ్రాప్ చేసిన తర్వాత కార్ దిగి నేను వాకింగ్కి వెళ్ళి వచ్చినా అండి. నేను ఎక్కడెక్కడ వాకింగ్ చేస్తానో చూపిస్తా చూడండి. దియా, ఏం తింటున్నావు? కుక్కీ తింటున్నావా? అమ్మ తెచ్చిందా?
No, is it raining?
Is it what?
Is it raining?
No, it's foggy. It rained
నిన్న పడింది వర్షం.
Yesterday.
ఇది మా కమ్యూనిటీ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుంచి రైట్కి వెళ్ళి కొంచెం దూరం నడిస్తేనే స్కూల్ కనిపిస్తుంది. కాకపోతే కొంచెం చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. కార్లు అయితే ఇక్కడ నుంచి పార్క్ చేసి ఉన్నాయి చూసిండ్రా. స్కూల్ దగ్గరికి అందరూ స్కూల్కు డ్రాప్ చేయడానికి వచ్చిన వాళ్ళే. ఇక్కడ డిస్టెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా కార్కు కార్కు మధ్యలో. ఇంటి దగ్గర నుంచి అట్లా ఎక్కక్క ఇంచు ఇంచు కదులుకుంటూ అట్లా పోయినాయి చూసిండ్రా. అసలు కదలడమే లేదు, అడుగడుగున ఆగడమే ఉంది అట్లా. కార్లు అయితే చెప్తే వినలేదు, నడుచుకుంటూ పోదామంటే కాలు నొప్పి అయిందని చెప్పేసి కార్లో డ్రాప్ చేయమన్నది దియా. కాలు నొప్పి అయిందా నీకు? కాలు నొప్పి అయిందా? నడుచుకుంటూ పోతే తొందరగా పోతుంటాం కదనే. ఎంత చూడు ఎంత ట్రాఫిక్ ఉంది, ఫుల్ జామ్ అయిపోయినాయి కార్లన్నీ. కనిపిస్తుందా నీకు? తిను తొందరగా. సరిగ్గా 10 నిమిషాలు పడుతుంది నడిస్తే స్కూల్ దగ్గరికి. కిలోమీటర్కి ఇంకా తక్కువనే ఉంటుంది, హాఫ్ మైల్ అవుతుంది అని అంటారు. 800 మీటర్స్ అవుతుందేమో ఇంటి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తే అంతే. కిలోమీటర్కి కొంచెం తక్కువే అవుతుంది అనుకోండి.
అదర్ పాకెట్లో
పొద్దున్న లేవమంటే లేవదు, ఎంతసేపు ఒక 20 నిమిషాలు లేపితే కానీ లేచింది దియా.
రెండు బాటిల్ ఒకటే.
మెల్లగా రెడీ అయ్యి ఇంక ఇంట్లో తినడానికి టైం లేక కుకీ ఏదో తెచ్చుకొని కార్లో కూర్చొని తింటుంది. పాలు కూడా తాగట్లేదు అసలు మార్నింగ్ టైము. పెద్ద మనవరాలు అయితేనేమో సీరియల్ వేసుకొని పాలలో తిని ఆమె ఎప్పుడో వెళ్ళిపోయింది 7కే. ఈరోజు ఏదో స్కూల్లో ఏదో ప్రోగ్రాంలు అది అవుతుందంట, ఫ్రెండ్ దగ్గర ఏదో ఉంది హోంవర్క్ అది చేసుకోవాలి అది ఇది అని అనుకుంటా తొందరగా వెళ్ళిపోయింది. వాళ్ళ పప్ప వెళ్ళి డ్రాప్ చేయడానికి వెళ్ళిండు, ఇంకా రానే లేదు.
ఇంట్లో ఎవరన్నా ఉంటే ఓకే, కానీ ఎవరు లేకపోతే మటుకు అలారం సెట్ చేస్తారండి. డోరు ఓపెన్ చేయంగానే అలారం మోగుతుంది. అది పాస్వర్డ్ కొడితే కానీ అది అలారము బంద్ కాదు. ఇంకా ఇంట్లోకు అలారం ఆన్ చేసి బయటికి వెళ్ళడానికి కొంచెం టైం ఉంటుంది. మళ్ళీ లోపలికి వచ్చినాక కూడా ఆ పాస్వర్డ్ కొట్టడానికి కూడా కొంచెం టైం ఇస్తుంది.
So you want to come home?
ఆ టైం లోపల నెంబర్ కొట్టకపోతే ఇంక పెద్ద Siren వస్తుంది.
Chapati.
అది పెద్ద గోలగోల అవుతుంది అట్లా అలారం మోగిందంటే. చూసిండ్రా కార్లు ర్యాలీ లాగా అనిపిస్తాయి. ఒకరెనకొకరు ఒకరెనకొకరు తమాషాగా అనిపిస్తుంది కార్లు అట్లా వస్తుంటే. చూసిండ్రా అసలు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే సరే ఇంటి కమ్యూనిటీ గేట్ ముందరికెళ్ళి స్టార్ట్ అయిందంటే స్కూల్ దగ్గరికి వెళ్ళిన దాకా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కదులుతాయి. అట్లా స్కూల్ దగ్గరికి వెళ్ళినాక కూడా స్కూల్ ముందరికి వచ్చిన తర్వాత పేరెంట్స్ దిగనే దిగరు, టీచర్సే హెల్ప్ చేస్తారు అన్నట్టు. పిల్లల్ని వచ్చి ఒక్కొక్క కార్ దగ్గరికి ఒక్కొక్కరికి వాలంటీర్స్ వస్తారు. పెద్ద క్లాస్ పిల్లలు కూడా ఒక్కొక్కసారి వచ్చి దింపుకుంటుంటారు చిన్న పిల్లల్ని.
So we can move the car.
అట్లా అట్లా అక్కడ నిలబడిన వాళ్ళు వచ్చి దింపుకుంటున్నారు. ఇంకా దిగి వెళ్ళిపోతుంది దియమ్మ చూడండి,
Are you okay? Have a good day.
దిగి వెనక్కి కూడా చూడకుండా వెళ్తుంది చూడండి దియ అయితే. సరిగ్గా 8:05 లోపల లోపలికి వెళ్ళిపోవాలి. పిల్లలు క్లాస్ రూమ్లో ఉండాలంట, లేకపోతే టాడీ పడుతుంది అని అంటారు.
Bye. చూడకుండానే.
అట్లా ఒకరొకరిని దింపుకుంటా అట్లా ముందల కార్లో అందరినీ ఒకరొకరు దింపుతుంటే వాళ్ళు వచ్చి పిల్లల్ని దింపుకుంటారు. అట్లా వెళ్ళిపోతున్నాము.
దియా మన స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత కాసేపు వాకింగ్ చేద్దామని దిగిన. టెంపరేచర్ అయితే బాగానే ఉంది, అంత చల్లగా ఏం లేదు. కాకపోతే షూస్ వేసుకొచ్చుకోలేదు. యూటర్న్ తీసుకోవడానికి చాలా దూరం వెనక్కి వెళ్ళినాము. స్కూల్ ముందర ఉంది, ఇంకా స్కూల్ దాటిన తర్వాతనే మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీ వస్తుంది.
స్కూల్ పక్క నుంచి అక్కడ ఒక ట్రయల్స్ ఉంటవి. అట్లా వాగులాగా ఉంటుంది, వాగుకు రెండు పక్కల ఫుట్పాత్ ఉంటుంది. అక్కడ వెళ్దామని వెళ్తున్నా నేను. ఇంకా పిల్లల్ని దించుతూనే ఉండరు చూడండి. టైం అయిపో వస్తుంది, ఇప్పుడు 8:05 అవుతుంది. అక్కడ వాచ్ ఉంటుంది, అక్కడ ఉంది కదా అది బోర్డు లాగా, దాని మీద టైం చూపిస్తుంటుంది. అదైతే
ఇంకా వస్తూనే ఉన్నారు పిల్లలు, టాడీ పడుతుందంట లేట్గా వచ్చిన వాళ్ళకి.
అక్కడ గ్రీన్ డ్రెస్ వేసుకొని ఉన్నాడు కదా, తను రోడ్డు క్రాస్ చేపించడానికి ఫుట్పాత్ నడిచే వాళ్ళ కొరకు రోడ్డు మీద ట్రాఫిక్ ఆపి దారి ఇడుస్తుంటాడు. నన్ను అడుగుతున్నాడు రోడ్డు క్రాస్ చేయాలనా అని అడిగితే అవును అని అంటే నన్ను కూడా రోడ్డు క్రాస్ చేయించిండు. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చి కిందికి వస్తున్నా అన్నట్టు. ఇక్కడ ఇదంతా ట్రయల్స్ అని చెప్పినా కదా, మధ్యలో ఒక వాగు ఉంటుంది. వాగుకి ఈ పక్క ఆ పక్క ఇట్లా ఫుట్పాత్ ఉంటుంది. ఎప్పుడు స్కూల్కి పంపించి చాలామంది దీని మీద వాకింగ్ చేస్తుంటారు. ఈ వాగుకి అవతల పక్క మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీ, ఇక్కడ స్కూల్ ముందర వేరే కమ్యూనిటీ ఉంటుంది. ఇక్కడ ఆరెంజ్ చెట్లు చూస్తే నాకు ఆస్ట్రేలియాలో మా అమ్మాయి దగ్గర ఉన్న ఆరెంజ్ చెట్లే గుర్తుకొచ్చినాయి. ఫుల్ ఆరెంజెస్ కాసినాయి చూడండి. ఇక్కడ ఈ ఇంటి ఈ రెండిండ్ల పై వెనకాల ఉన్నాయి ఆరెంజ్ చెట్టు. మా అమ్మాయిది కూడా అంత పెద్దగా అయింది, కానీ అప్పుడు తుఫాన్లో చనిపోకపోయినంటే మా అమ్మాయి కూడా అంత కాస్తుండే కదా అనిపించింది.
ఈసారి మా అమ్మాయికి లాస్ట్ ఇయర్ వచ్చిన ఆరెంజెస్ రాలేదంట, తక్కువ వచ్చినాయి అమ్మాయి ఈసారి అని చెప్పింది. ఇక్కడనేమో సీజన్ అయిపోయింది, ఇప్పుడు వింటర్ స్టార్ట్ అవుతుంది కదా, ఎప్పటి పోయి ఇవి ఆరెంజెస్ అయిపోయినాయి. అమ్మాయి వాళ్ళకేమో ఇప్పుడిప్పుడే పిందెలు స్టార్ట్ అయినాయంట. పెద్ద ఆరెంజెస్ ఉండే కదా, అవి అయితే ఫుల్ వచ్చినాయి, చిన్నవి చాలా తక్కువ వచ్చినాయి అమ్మ అని అన్నది. యాపిల్స్ కూడా చాలా తక్కువ వచ్చినాయంట ఈసారి. అవి ఏంటో అమ్మ, ఆ పండ్ల పేరు మర్చిపోతున్నాను.
ఇంటికి పోయిన తర్వాత గుర్తు తెచ్చుకున్నా అండి. పార్సిమన్ ఫ్రూట్స్ కూడా ఈసారి చాలా కాసినాయంట. లాస్ట్ ఇయర్ అయితే ఒక 10-12 కంటే ఎక్కువ రాలేదు. ఈసారి వెనక ఇంటి వాళ్ళ యాపిల్ చెట్టు కూడా అస్సలు కాయలేదంట.
ఈ కమ్యూనిటీ ఇవి ఏమంటారు, ఇదంతా వాగు పోతుంది, ఇక్కడ డెడ్ ఎండ్ అవుతుంది, అక్కడ ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అయితే ఇదంతా దియని వేసుకొని తిరిగేది నేనైతే. చూసిండ్రా ఈ బ్రిడ్జ్ అయితే అసలు సినిమాలలో సెట్టింగ్స్ లాగా అనిపిస్తాయి నాకైతే చూస్తుంటే. అస్సలు కొత్తగా అనిపిస్తలేదు, నిన్న మొన్న తిరిగినట్టు అనిపిస్తుంది. అసలు ఏం మారలేదు, ఎట్లా ఉన్నదో అట్లనే ఉంది అసలు. అక్కడక్కడ ఇలాంటి చైర్స్ ఉంటాయి, కూర్చోవచ్చు. ఇంకా అక్కడ నుంచి రౌండ్ తిరిగి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలి ఇంటికి.
ఈ వాగు కంటిన్యూగా క్లబ్ హౌస్ దగ్గరికి వెళ్తుంది. నేను రోడ్డుకు అవతల సైడ్ కూడా వాకింగ్ చేస్తుంటే, ఇంకోసారి వాకింగ్ వెళ్ళినప్పుడు అటు సైడ్ ఎట్లుంటుందో అది కూడా చూపిస్తా. మొత్తము అక్కడ నేనైతే పొన్నగంటి కూర అనుకున్నా, అక్కడ మొత్తం ఏందో ఏమంటారబ్బా, అలిగేటర్ వీడంట. సేమ్ పొన్నగంటి కూరలాగానే ఉంటుంది. కొంతమంది తెచ్చుకొని తింటారు.
రాత్రిపూట అడవి పందులు ఏమొస్తాయో తెలియదు కానీ ఇదంతా ఎట్లా దోవి పెట్టినాయి చూడు ఆ తుంగగడ్డల కొరకని. ఇక్కడికి ఫారెస్ట్ చాలా దగ్గరలోనే ఉంటుందండి. ఒకసారి అక్కడికి కూడా మా అమ్మాయితో పాటు వాకింగ్కి వెళ్ళి చూపిస్తా అది ఎట్లెట్లుంటుంది అనేది.
అటు పక్క నుంచి వచ్చిన చూడండి, బ్రిడ్జ్ వచ్చింది. బ్రిడ్జ్కి ఆ సైడ్కి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇటు సైడ్కి వెళ్ళి వెళ్తున్నా. ఆ ఎదురుగా కనిపించేదే మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీ. కాకపోతే చుట్టూ తిరిగి వెళ్ళాలి. కొంతమంది బ్యాక్ సైడ్ గేట్లు కూడా పెట్టుకుంటారండి స్కూల్కి డ్రాప్ చేయడానికని. ఈ చివరి ఉండే వాళ్ళు అందరూ పెట్టుకున్నారు అట్లా గేట్లు అయితే. ఇట్లా స్కూల్కి దగ్గరలో ఉండేవాళ్ళు బ్యాక్ సైడ్ గేట్లు పెట్టుకుంటారు. ఇదే ఇక్కడ వీళ్ళ గేటు, లాక్ వేసుకుంటారేమో లోపల నుంచి. ఇక్కడ లాస్ట్ టైము చైనీస్ వాళ్ళ పేరెంట్స్ ఎవరో వచ్చిండ్రి, అసలు ఫుల్ కూరగాయలు ఉండే. ఈసారి వాళ్ళు లేనట్టున్నారు. సొరకాయ విత్తనాలు అడిగితే ఇచ్చిండే పాపం ఆయన. భాష రాదు కానీ కాయ చూపించి సైగ చేస్తే తెచ్చి ఇచ్చిండు ఆయన. ఇట్లా స్కూల్లో దించి ప్రతిరోజు వాకింగ్ చేసేదాన్ని. ఈరోజు కూడా అట్లే వాకింగ్ చేసి వచ్చిన. నిన్న మన చల్లగా ఉందని అసలు వాకింగ్కి వెళ్ళలేదు. ఈరోజు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇల్లు దగ్గర వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో వస్తా. Bye, thank you for watching.